భారత్ తొలి మానవ సహిత అంతరిక్ష యాత్రకు సర్వం సిద్ధం. ISRO on NASA joint mission. మన దేశానికి చెందిన ఇస్రో, అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా కలిసి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగనయాన్ మిషన్కు సంబంధించిన మొదటి దశ అయిన ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ పూర్తయింది. ఈ మేరకు దీనికి సంబంధించిన సమాచారాన్ని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అధికారికంగా ప్రకటించింది. మానవ సహిత రోదసియాత్రకు ఎంపికైన వ్యోమగాములు:
Primary crew member Group Captain Shubhanshu Shukla, backup crew member Group Captain Prashanth Balakrishnan Nair తమ ప్రాథమిక శిక్షణను అమెరికాలో పూర్తి చేసుకున్నట్లు ఇస్రో తెలిపింది.
ఈ గగనయాన్ మిషన్ను 2026 చివరిలో ప్రయోగించేందుకు షెడ్యూల్ చేశారు. అన్నీ అనుకున్నట్లుగానే జరిగి ఈ మిషన్ పూర్తయితే ఇది ఇండియా మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష యాత్ర అవుతుంది. ఆస్ట్రోనాట్స్ ట్రైనింగ్. గగనయాన్ మిషన్కు సంబంధించి వ్యోమగాముల ట్రైనింగ్ ఆగస్టులో ప్రారంభమైంది. ఈ మిషన్ కోసం ఎంపికైన ఆస్ట్రోనాట్స్కు తగిన విధంగా శిక్షణను అందించి సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో ట్రైనింగ్లో భాగంగా మొదటి దశను వ్యోమగాములు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నట్లు ఇస్రో తెలిపింది. అంతేకాక వారికి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ వ్యవస్థలను కూడా పరిచయం చేసినట్లు ఇస్రో తన సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఒక పోస్ట్లో పేర్కొంది. అయితే ఐఎస్ఎస్, గగన్యాన్ రెండు వేర్వేరు రకాల అంతరిక్ష యాత్రలు.
గగన్యాన్ యాత్ర కోసం ఐఎస్ఎస్కు వెళ్లాల్సిన అవసరం లేదు. కాకపోతే అంతరిక్ష యాత్రకు సంబంధించి ఐఎస్ఎస్ వాస్తవిక అనుభవాలు గగన్యాన్కు ఉపయోగపడొచ్చని ఇస్రో భావిస్తుండొచ్చు.
తదుపరి శిక్షణ దశపై దృష్టి. ఇప్పుడు వ్యోమగాములు తమ తదుపరి శిక్షణపై దృష్టి సారించనున్నట్లు ఇస్రో తెలిపింది.
తర్వాతి దశలో ఐఎస్ఎస్ యుఎస్ ఆర్బిటాల్ సెగ్మెంట్ కోసం ప్రాక్టికల్ మాడ్యూల్ ఉంటాయని వెల్లడించింది.
ఈ నేపథ్యంలో వారు మైక్రోగ్రావిటీలో scientific research experiments, SpaceX Dragon spacecraft కార్యాచరణ శిక్షణపై కూడా ఫోకస్ చేయనున్నట్లు ఇస్రో పేర్కొంది.
మానవ సహిత అంతరిక్ష ప్రయోగాల కోసం ఇస్రో చేస్తున్న ప్రయత్నాల్లో ఈ గగన్యాన్ మిషన్ కీలక అడుగు అని చెప్పొచ్చు.
ఇస్రో, నాసా పరస్పర సహకారంతో దీన్ని ప్రయోగించనున్నారు. ఈ గగన్యాన్ మిషన్ సక్సెస్ కోసం వ్యోమగాములు తీవ్రంగా శ్రమిస్తున్నట్లు ఇస్రో పేర్కొంది.
అంతరిక్ష అన్వేషణలో ఇస్రోకి ఒక కీలకమైన అడుగును సూచిస్తుంది మరియు భారతదేశాన్ని భవిష్యత్తు చంద్రయాత్రలకు దగ్గర చేస్తుంది. ఈ యాత్ర కేవలం అంతరిక్షంలోకి చేరుకోవడం గురించి మాత్రమే కాదు, ఇది ఒక దేశానికి స్ఫూర్తినివ్వడం మరియు ప్రపంచ వేదికపై భారతదేశ అంతరిక్ష సామర్థ్యాలను ప్రదర్శించడం గురించి. కాబట్టి ఎదురు చూస్తూ ఉండండి మరియు నక్షత్రాలపై మీ దృష్టిని ఉంచండి. విశ్వం పిలుస్తోంది మరియు భారతదేశం సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. జై హింద్.